నిఘా తెలుగు టీవీకి స్వాగతం పెట్రోల్ వాహనాల వల్ల ఉద్గారాలు వెలువడి పర్యావరణం కాలుష్యం ఏర్పడడంతో పాటు భూ వాతావరణం దెబ్బతింటూ మానవాళి మనుగడకు ఇబ్బంది కలిగే పరిస్థితులలో ఎలక్ట్రిక్ వాహనాలు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయని భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ పేర్కొన్నారు స్థానిక ఆటోనగర్ మెయిన్ రోడ్ ఓపెన్ ఎలక్ట్రిక్ వాహనాల షోరూంలో ఇండియా రైట్స్ రోడ్ ఈజెడ్ వాహనాల అమ్మకాలను ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు ఈ సందర్భంగా ఓపెన్ ఎలక్ట్రిక్ షోరూమ్ అధినేత కందిమల్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ రోటీజెడ్ బైక్ స్థాయి బ్యాటరీతో నడుస్తాయని చెప్పారు కేవలం త్రీ పాయింట్ త్రీ సెకండ్లలో నలభై కిలోమీటర్ల స్పీడ్ అందుకొని నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు ఐడీసీ రేంజ్ వరకు దూసుకుపోతుందని తెలిపారు అందరికి నమస్కారం చాలా సంతోషం ఈరోజు అమేయ ఎలక్ట్రానిక్ వెహికల్ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది మరి ప్రస్తుత పరిస్థితుల్లో పర్యావరణకు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఫ్యూచర్ అంతా ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి అటువంటి డిమాండ్లని దృష్టిలో పెట్టుకొని కన్నీమల్ల శ్రీనివాస్ దంపతులు ఈరోజు ఈ షోరూమ్ని ప్రారంభించడం దాన్ని మరి ఆ చేతుల మీద ఓపెన్ చేయడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను అది మరి అతిథిగా సరిపూడి అని కూర్చున్నారు మరి ఈ సొసైటీలు అందరూ రాబోయే కాలంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ కాబట్టి మరి వాళ్ళకి మంచి సర్వీస్ అందిస్తారని ఆశిస్తున్నాను ఈ మొత్తం సమాజంలోని సభ్యులు కూడా వాళ్ళ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఆదరిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా చక్కగా ఈ శ్రీ అమ్మయ్య షోరూమ్కి వచ్చి కావాల్సిన విధంగా మంచి వెహికల్స్ సెలెక్ట్ చేసుకుంటారని మరి తద్వారా పర్యావరణకి అనుకూలంగా వ్యవహరిస్తారని చెప్పి కూడా ఆశిస్తూ ఈ శ్రీ అమ్మయ్య షోరూమ్ బాగా ఫుల్ సక్సెస్ అవ్వాలని ప్రజలకు ఎంతో సవీ చేయాలని చెప్పి ఆశిస్తూ మరి అవకాశం కల్పించిన పంచకందిమ శ్రీనివాస్ దంపతులకి నా నమస్కారం తెలియజేస్తున్నాను ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ ఈరోజు ఇది ఒక ఎలక్ట్రిక్ షోరూమ్ ఓపెన్ ఎలక్ట్రిక్ షోరూమ్స్ ఓపెన్ అవుతా ఉంటాయి ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి ఏదో ఒకటి కొత్తవి వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి ఇక్కడ ఉన్న మీకు ఆ అదృష్టం ఏంటంటే మేనేజ్మెంట్ ఎవరైతే శ్రీనివాస్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎలక్ట్రిక్ పుట్టినరోజే పుట్టారు వీళ్ళు కూడా అంటే గత ఆరు సంవత్సరాల క్రితం ఈరోజు గుంటూరులో ఏ ఎలక్ట్రిక్ బండి లేనప్పుడు వీళ్ళు స్టార్ట్ చేశారు అంటే ఒక షోరూమ్ అంటే సేల్స్ ఒకటి సర్వీస్ ఒకటి అని కాకుండా వీళ్ళకి గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్న ఎక్స్పీరియన్స్ వీళ్ళకి మంచి అడ్వాంటేజ్ కంపెనీని పక్కన పెడితే కంపెనీ అనేది నో డౌట్ ఎట్టాలి ఇది వన్ ఆఫ్ ది బెస్ట్ కంపెనీ ఇన్ ఇండియా ద బెస్ట్ టెక్నాలజీ ఉంది ఇండియాలో బెస్ట్ ఉంది దానికి తోడు మేనేజ్మెంట్కి దాని గురించి పూర్తి అవగాహన ఉంది ఎలక్ట్రిక్లో ఏ పార్ట్ ఏంటి బ్యాటరీ ఏంటి దాని సిస్టమ్ ఏంటి కస్టమర్ని ఎలా చూసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా వాళ్ళకి గుంటూరులో కాదు కదా ఆంధ్రప్రదేశ్లో ఎవరికి వెళ్ళినంత మంచి అనుభవం ఉంది సో ఇది ఆల్రెడీ సక్సెస్ అయినట్టే గుంటూరులో గ్యారెంటీగా వీళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్స్ మళ్ళీ ఒక నూతన అధ్యాయం చేస్తారు మంచి నెంబర్స్ ఆటోమేటిక్గా వాళ్ళకి మంచి కస్టమర్ రిఫరెన్స్ ఉంది దానితో పాటు ఈరోజు మంచి కంపెనీ కూడా వాళ్ళకి మ్యానుఫ్యాక్చర్ కంపెనీ కూడా ఒకటి యాడ్ అవడం వల్ల ఈ రెండు కలిసి వీళ్ళందరూ కూడా బాగా సక్సెస్ అవుతారని ఆశిస్తున్నాను బట్ ఐ ఐష్యూ ఆల్ ద బెస్ట్ శ్రీ శ్రీనివాసరావు తప్పు థ్యాంక్ యూ గత ఆరు సంవత్సరాల నుంచి మేము ఈ అంగూరులో ఈవీ రంగం నుంచి ఈవీ రంగంలో చాలా వెహికల్స్ సేల్ చేస్తాము ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వెహికల్స్ దాకా మేము సో ఇప్పుడు ఇప్పుడు దాకా స్కూటర్లో సేల్ చేసాము ఇప్పుడు ఏంటంటే కొత్తగా బైక్స్ మనకు గుంటూరు ఎక్కడా లేదు సో ఓబెన్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ బైక్స్ డీలర్షిప్ తీసుకొని సో అందరికీ కస్టమర్లకి బెస్ట్ సర్వీస్ ఇవ్వాలని దాంట్లో స్టార్ట్ చేశాను